గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, ఆగస్టు 8 నాటికి ఏదైతే పారామెడికల్స్ అండ్ అదేవిధంగా స్టాఫ్ నర్స్కి సంబంధించినటువంటి ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించినటువంటి ఫలితాలను విడుదల చేయాలనేసి ఇక్కడ నిర్ణయించుకున్నటువంటి సమాచారం. ల్యాబ్ టెక్నీషియన్ ప్రొవిజనల్ మెరిట్ జాబితా విడుదల చేయాలనేసి అనంతరం 1200 ఇక్కడ 84 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు భర్తీ కానున్నాయి. ఆగస్టు 8వ తేదీ నాటికి స్టాఫ్ నర్సుల పోస్టుల మెరిట్ జాబితా కూడా విడుదల చేసి 2322 నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు భర్తీ చేసేందుకు వైద్య నియామక బోర్డు సిద్ధమవుతున్నట్లుగా ఇక్కడ సమాచారం అయితే రావడం జరిగింది సార్. సో మనకైతే త్వరలోనే 2322 పోస్టులతో నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఆగస్టు 8 నాటికి ఏదైతే ఇది ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ యొక్క మెరిట్ జాబితాను సంబంధించినటువంటి ఇవ్వనున్నారు. అదేవిధంగా ఆగస్టులో అసెంబ్లీ సెషన్లో ఈ యొక్క జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన ఉండబోతుంది అనేసి సో రీసెంట్గా మనకు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ సార్ అయితే చెప్పడం జరుగుతుంది. అయితే విషయం ఏంటిదంటే ఇక్కడ దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ఖాళీలు 22,033 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇవి భర్తీ చేస్తారా లేకపోతే మరి కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్టును అనుగుణంగా ఇప్పుడు కేవలం జాబ్ ప్రకటన ప్రకటించి నవంబర్ నుంచి నోటిఫికేషన్ భర్తీ చేస్తారన్న దానిపైన ఒక క్లారిటీ రావాల్సి ఉన్నదండి. అయితే విషయం ఏంటిదంటే దాదాపు కూడా నవంబర్ నుంచి నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనపడుతుంది. సో గతంలో నుంచి మనం చెప్పుకున్నాం, ఎవరైతే ప్రిపరేషన్ లేరో కంటిన్యూ చేసుకొని ఖచ్చితంగా అయితే ఉద్యోగ నోటిఫికేషన్ వస్తున్నాయి. ఆగస్టు సెషన్లో దీనికి సంబంధించినటువంటి ఆమోదం కూడా తెలపడం జరుగుతుంది అనేసి కూడా చెప్పడం జరిగింది. అయితే కొత్త విషయం ఏంటిదంటే జీపీఓ నియామకాలకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ ఏంటిదంటే దాదాపుగా 5950 పోస్టులకు సంబంధించినటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఈ యొక్క అక్టోబర్ నవంబర్లో విడుదలయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. నోటిఫికేషన్ అయితే తప్పనిసరిగా వస్తుందండి. ఖచ్చితంగా ఈ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఇప్పుడైతే ప్రజెంట్గా ఉన్నటువంటి ఎల్టీ అండ్ స్టాఫ్ నర్సుల పరీక్ష ఫలితాల గురించి ఇవ్వడం జరిగింది. ల్యాబ్ టెక్నీషియన్ స్టాఫ్ నర్సుల పరీక్షల ఫలితాలు మరి త్వరలో విడుదల కానున్నాయి. మరో 2 రోజులకు సంబంధించినటువంటి ల్యాబ్ టెక్నీషియన్ ప్రొవిజనల్ జాబితా కూడా విడుదల చేసే అవకాశం ఉన్నదనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. మొత్తానికైతే తెలంగాణలో ఒక వన్ బై వన్ ఒక నోటిఫికేషన్ తర్వాత ఒక నోటిఫికేషన్ వస్తూనే ఉన్నది, చూస్తూనే ఉన్నాము. చాలా వేగవంతంగా కూడా పనిచేస్తుంది. రీసెంట్గా మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి శాఖలో కూడా జువైనల్ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా వైద్య ఆరోగ్య రంగంలో రీసెంట్గా 5,000 పైగా నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. సో ఇప్పుడైతే నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వస్తున్నాయి సార్. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకోండి. ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వస్తూనే ఉన్నాయి. సో ఇదే ఈరోజు సంబంధించినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్. ఇంకో అప్డేట్ ఏంటిదంటే చాలామంది ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి అప్డేట్ అడుగుతున్నారు. యాక్చువల్గా మనకు ఆర్థిక శాఖకు పంపించింది 16,000 ఉద్యోగాలండి, ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు. అయితే మరో కొత్త 2000 నోటిఫికేషన్లు ఉన్నాయి. ఈ 2,000 ఈ ప్లస్ 16,000 కలిపి దాదాపుగా 18,000తో కొత్త నోటిఫికేషన్ అయితే రాబోతుందండి. సో గుర్తుపెట్టుకోండి, దాదాపుగా 18 నుంచి 20,000 అయితే నోటిఫికేషన్ అయితే రాబోతుంది. కాబట్టి సో ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి my dear friends. ఖచ్చితంగా అయితే ఉద్యోగాల భర్తీ అనేది ప్రక్రియ అనేది మొదలుపెట్టారు. సో నోటిఫికేషన్ అయితే యథావిధిగా వస్తున్నాయి. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.